Parliament నుంచి సొంత అన్నా తమ్ముళ్ళు ఇద్దరు పోటీకి దిగుతున్నారు, kesineni nani గారు, kesineni chinni గారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కేశినేని నానియే గెలుస్తారు.
Jagan పరిపాలన బాగలేదమ్మా, ఎవ్వడికి న్యాయం లేదు.
నానిగారు అంతకుముందు 10 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా ఇక్కడ ఎంపీగా, ఏం చేయలేదా?
చేశారు.
Vijayawada పబ్లిక్కి ఏంటంటే నాని గారి మీద అభిమానం.
నానిగారు గెలుస్తారంటారా, చిన్ని గారు గెలుస్తారా?
అంటే ప్రజా ఆదరణ అయితే kesineni nani గారికే ఉంది.
సొంత అన్నదమ్ములే ఫైటింగ్ దిగుతున్నారు, నానిగారు చిన్ని గారు, ఎలా ఉంటుందండి?
అంటే రాజకీయ యుద్ధంలో రక్త సంబంధాలతో పని లేదు.
చిన్ని గారేమో నేను 3 లక్షల మెజారిటీతో నానిపై గెలుస్తాను అని అంటున్నారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అదే మెజార్టీతో kesineni nani గారు గెలుస్తారండి.
ఎవరు గెలిచినా పర్లేదు అనుకుంటారండి.
అంతే.
బయట జనాలకి ఏంటి, జనాలు ఏముంది, జనాలు ప్రతి ఒక్కటి కనపడుతున్నారు వాళ్ళకి.
నమస్తే అండి, మీ పేరు?
హెచ్కే భాష.
భాష. భాష గారు, ఎలా ఉంటుంది ఈసారి పార్లమెంట్లో? ఒక పక్క చిన్ని గారు నేనే గెలుస్తాను అంటున్నారు, ఇంకో పక్క నానిగారు లేదు మళ్ళీ ఈసారి నాదే అంటున్నారు. ఎలా ఉంటుంది అన్నదమ్ముల మధ్య ఫైట్?
ఏమంటే ఇప్పుడు ఈ రాజకీయం చూడాలంటే మేడం ఏంటి, ఈ Jagan పరిపాలన బాగలేదమ్మా, ఎవ్వడికి న్యాయం లేదు. ఏంటి, పని చేసుకునే వాళ్ళకి పనులు లేవు అమ్మా, వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు, ఏంటి రియల్ ఎస్టేట్ లేదు. మా ఆటో డ్రైవర్లు మేము అడుక్కుంటున్నామమ్మా.
ఓకే. అదేంటి మీకేవో వస్తున్నాయి స్కీమ్స్ అని అన్నారు కదా?
ఎవరికండి, ఓనర్లకు ఇస్తున్నారమ్మా, డ్రైవర్లకు కాదు. ఓనర్లు కూడా 100కి 50% ఇచ్చేది, ఇచ్చేసాం అందరికి ఇచ్చాం అంటున్నారమ్మా. అది
ఓకే ఓకే. ఈ అన్నదమ్ముల గురించి చెప్పండి, నాని చిన్ని.
అమ్మా ఇప్పుడు అన్ని చోట్ల కూడా Tdp ప్రభుత్వం వస్తుందమ్మా. నాని అనే కాదు, చిన్ని అనే కాదు, Tdp ప్రభుత్వం వస్తుంది. సీఎం ఏంది Chandrababu నాయుడు అదమ్మా.
ఓకే. ఇక్కడ మీ
ఎందుకంటే అందరూ బతుకుతారమ్మా. తెలుగుదేశం వస్తే అందరూ 10 మంది కాదు 100 మంది బతుకుతారు. అది
ఎమ్మెల్యే గారి గురించి చెప్పండి, గద్దె రామ్మోహన్ గారి గురించి.
గద్దె రామ్మోహన్ రావు గారు హ్యాట్రిక్ కొడతారమ్మా.
ఓకే.
ఎందుకంటే ఆయన చేసిన పనులు గడప గడపకి వెళ్ళి ఏంటి ఆయన మీకు ఏ బాధ అంటే ఆ బాధ చూసి ఆయన గద్దె రామ్మోహన్ రావు గారు.
ఆయన్ని ఆయన నియోజకవర్గంలో ఆయన్ని దేవుళ్ళ కొలుస్తారు.
ఏంటండి మళ్ళీ చెప్పండి.
ఆయన నియోజకవర్గంలో ఆయన నిలబడతారు కదా, ఆ వర్గంలో ఆయన దేవుళ్ళ కొలుస్తారు.
ఈ మొత్తం ఈ తూర్పు మొత్తం ఏంటి గద్దె రామ్మోహన్ రావు గారు అంటే ఒక పేరు.
అది ఒక పేరు.
అదిగాక హ్యాట్రిక్ కొడతారు ఈసారి.
ఓకే.
అదే అమ్మా.
Thank you.
వేరే వాళ్ళకి ఆస్కారం ఉండదు ఇంకండి, ఆయన తప్ప వేరే వాళ్ళకి ఉండదండి. ఎందుకంటే ఆయన ఉండదండి.
అవినాష్ గారు ఛాన్సే ఉండదు అసలు ఏ క్వశ్చన్.
ఎందుకంటే చెప్పమంటావా, చిన్న పెద్ద భేదం ఉండదు. గద్దె రామ్మోహన్ గారికి మీరు వెళ్ళినా నేను వెళ్ళినా న్యాయం చేస్తారు.
ఇది మాకు మాకు ఇది ఆపదయ్యా అంటే గద్దె గారు చేస్తారమ్మా.
ఆ నమ్మకం ఉంటుంది అనమాట ప్రజలకి. అది మ్యాటర్.
అంత గ్యారంటీ గద్దె గారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గరిక లక్ష్మీ ప్రియాంక.
లక్ష్మీ ప్రియాంక. ఓకే, ఎలా ఉంటుంది ప్రియాంక గారు ఈసారి పార్లమెంట్ నుంచి సొంత అన్నా తమ్ముళ్ళు ఇద్దరు పోటీకి దిగుతున్నారు, కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కేశినేని నానియే గెలుస్తారు.
అవునా?
ఆయన మాకు రాజకీయంలో చాలా విధంగా హెల్ప్ చేశారు.
ఓకే ఓకే, చిన్ని గారు గెలవరంటారా?
ఆయనే గెలుస్తారు. గెలవరు.
ఎందుకు?
అంటే మాకేమి ఎటువంటి విధమైనవి ఏమి పార్లమెంట్ చేయలేదు.
ఓకే, దేనికి ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
ఓకే, సో నానిగారు అయితే బెటర్ అనుకుంటున్నారు.
బెటర్.
ఓకే, ఏం తెలుసు మీకు నానిగారి గురించి?
ఆయన చాలా వైసీపీ నాయకత్వంలో ఆయన గొప్ప అభిమాని. ఆయన హెల్పింగ్ నేచర్ కూడా చాలా మంచిగా ఉండిద్ది.
ఓకే, సో అందుకని చిన్ని గారు ఏం చేయలేదు ఎప్పుడు?
అని ఎప్పుడు ఏం చేయలేదు మాకు.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు బాబురావు అండి.
బాబురావు గారు. బాబురావు గారు, మీ పార్లమెంట్లో ఎలా ఉంటుంది? సొంత అన్నా తమ్ముళ్ళు పోటీకి దిగుతున్నారు, కేశినేని నాని గారు, చిన్ని గారు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చిన్ని గారే వస్తారండి.
అవునా? ఎందుకని?
తెలుగుదేశం వచ్చింది సార్, మెజార్టీ ఎక్కువ.
ఓకే, నానిగారు అంతకుముందు 10 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కదా ఇక్కడ ఎంపీగా, ఏం చేయలేదా?
చేశారండి, అన్నీ చేశారు బాగా.
ఏం చేశారు? బాగా చేశారు. ఓకే, నానిగారు బాగానే చేశారు, కానీ Tdp కోటేస్తారా అంతేనా? ఎందుకని?
మాకు అభిమానం అండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, చెప్పమ్మా.
మీ పేరు?
నా పేరు మూలంరెడ్డి సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి గారు. ఈసారి ఎలా ఉంటుంది సార్ Vijayawada పార్లమెంట్? సొంత అన్నా తమ్ముళ్ళే పోటీకి దిగుతున్నారు, ఒకరు వైసీపీ నుంచి, ఒకరు Tdp నుంచి, ఎలా ఉంటుంది?
ఈసారి పార్లమెంటుకి కేశినేని నాని గారే గెలుస్తారు. ఎందుకు గెలుస్తారంటే ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. ఆల్రెడీ అతనికి ఢిల్లీ సర్కిల్స్లో బాగా సంబంధాలు ఉన్నాయి. నితిన్ గడ్కరీ గారితో కానీ మిగతా మంత్రులతో బాగా సంబంధాలు ఉన్నాయి. ప్లస్ ఆయన టాటా గ్రూప్ ద్వారాగా కొంచెం సేవా కార్యక్రమాలు, అంబులెన్సులు, వాటర్ ట్యాంకులు రూరల్ మండలాల్లో బాగుంది నాని గారికి. మైలవరం, జగ్గయ్యపేట, నందిగాం, తిరువూరు ఈ ఏరియాల్లో బాగుంది. దానివల్ల ఏంటంటే పల్లెటూరు జనాలు బాగా వాటర్ ట్యాంకులు సప్లై, వాటర్ సప్లై ప్లస్ అంబులెన్సులు ఇదంతా బాగుంది. Vijayawada పబ్లిక్కి ఏంటంటే నాని గారి మీద అభిమానం. ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఎవరి వల్ల కాల, గత పాలకులు లగడపాటి రాజగోపాలరావు గారు ఉన్న 10 సంవత్సరాల్లో అతనిది అక్కడ పవర్ ప్లాంట్ ఉంది కొండపల్లిలో. ఆ కేబుల్స్ అన్నీ కృష్ణానది పక్కన నుంచి వెళ్తాయి, ఫ్లైఓవర్ వేస్తే అవి అడ్డం వస్తాయని అతను బాగా చేయకుండా అట్లా వదిలేశారు. కేశినేని నాని గారు వచ్చిన తర్వాత గడ్కరీ గారితో మాట్లాడి ఏదైనా కానీ క్లియర్ చేసి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేయటం అతని గొప్పతనమే. Vijayawada 2 ఫ్లైఓవర్లు బెంజ్ సర్కిల్ దగ్గర 2 రావటం ఆయన గొప్పతనమే. కానీ Chandrababu నాయుడు గారు దాన్ని పూర్తి చేయలేకపోయాడు, చేపీయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళని ఏం చేశారో కాంట్రాక్టర్ని 6 నెలల్లో కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ రెడీ అయింది. 2 నెలల్లో Benz circle first phase flyover ready అయింది. రెండో ఫ్లైఓవర్ ఎప్పుడు శంకుస్థాపన చేశాడో, ఎప్పుడు ప్రారంభోత్సవం చేశాడో కూడా జనాలకి తెలవకుండా కరెక్ట్గా 12 నెలల్లో ఫ్లైఓవర్ శంకుస్థాపన చేసి ఓపెన్ కూడా చేయటం జరిగింది. అది దానికి నాని గారిదే ముఖ్య కారణం, ఆయనదే ముఖ్య భూమిక పోషించారు. దానివల్ల సాఫ్ట్ మనిషి నాని గారు కొంచెం ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు పిలిచినా వస్తాడు, కలుస్తూ ఉంటాడు. kesineni chinni గారు అనేది వాళ్ళ అన్నదమ్ములు గొడవ రాజకీయ వైరం మీద అతను కూడా మా అన్నయ్య ఎంపీ అవ్వాలి, నేను కూడా ఎంపీ అవ్వాలని ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయి రియల్ ఎస్టేట్ చేసుకొని ఒక 25 సంవత్సరాల తర్వాత ఏదో కొంచెం డబ్బులు సంపాదించుకొని వచ్చి నేను చేయాలని ఆయన దగ్గర డబ్బులు పనిచేసి చేస్తున్నాడు. కానీ ఆయన ఎంతవరకు ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తారో తెలవట్లేదు. మ్యాక్సిమం అయితే నాకు తెలిసి నాని గారే పార్లమెంటుగా ఎన్నికవుతారు.
ఓకే. అంటే ఆయన చెప్పే మాట నేను 3 లక్షల మెజారిటీతో మా అన్న మీద గెలుస్తాను అని అంటున్నారు.
అది మాత్రం కన్ఫర్మ్ అమ్మ. 3 లక్షలు కాకపోయినా 2 లక్షలు అయినా కానీ మెజార్టీ అయితే కన్ఫర్మ్గా బాగానే వచ్చుద్ది.
నాన్నగారికి
జనాలు నాని గారికి ఆదరణ ఉంది. మనిషి సాఫ్ట్ క్యారెక్టరు, ఎవరితోటి కాంట్రవర్సీలు లేవు. నీకు ఢిల్లీ లెవెల్లో బాగా లాబింగ్ చేసి మనకు కావాల్సిన నిధులేంటో ఇప్పుడు ఆల్రెడీ ఆయన రోజు వాట్సాప్ వచ్చుద్ది ఆయన కార్యక్రమాలు. మైలవరంలో సచివాలయాలు ఓపెనింగు నిన్న ఇప్పుడు 70 లక్షలతోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంపీ నిధులతోటి 2 అంబులెన్స్లు ఓపెన్ చేశారు ఇప్పుడే. అలాగా మొత్తం అన్ని కార్యక్రమాలు రోజు ఖాళీ లేదు, బాగా చేస్తున్నాడు. గ్యారంటీ మెజారిటీ అనేది వచ్చుద్ది.
చిన్ని గారికి అంత.
చిన్ని గారు కొత్త ఆయన వచ్చి 2 నెలలు 3 నెలలు అవుతుంది. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు హైప్ చేసుకుంటారు కానీ ఆయన పబ్లిక్లో అందరికీ తెలవదు, అంత కామన్ ఫిగర్ ఏం కాదు, వాక్ చైతన్యం కూడా ఏమీ లేదు. నాని గారు బాగా మాట్లాడతాడు, ఎప్పుడు పిలిచినా వస్తాడు. ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా మేము వెళ్ళినా కూడా కలిసేవాడు, వచ్చేవాడు ఫంక్షన్లకి. ఆయన అందరితోటి బాగుంటాడు. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే మా ఒపీనియన్ ఇక్కడ పబ్లిక్ ఒపీనియన్ నాని గారే అఖండ మెజారిటీతో గెలుస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గొర్రెల గోవింద్ అండి.
గోవింద్ గారు. ఎలా ఉంటుంది సార్ ఈసారి Vijayawada పార్లమెంట్ పరిధిలో ఇద్దరు అన్నతమ్ములు పోటీకి వస్తున్నారు. నాని గారు గెలుస్తారంటారా, చిన్ని గారు గెలుస్తారా?
అంటే ప్రజా ఆదరణ అయితే kesineni nani గారికే ఉంది. ఎందుకంటే 10 ఏళ్ల సుదీర్ఘంగా రాజకీయం చేసిన వ్యక్తి. ఎందుకంటే రూరల్లో బాగా టాటా ట్రస్ట్ ద్వారా గ్రామాల్లో మెడికల్ క్యాంపులు కానీ ఏదైనా కానీ ఆర్థికంగా అక్కడ ఉన్న ప్రజలను ఏదైనా కానీ నాని గారికి పట్టు ఉంటుంది ఎక్కువ. చిన్ని గారు అంటే ఈ మధ్యకాలంలో వచ్చి ఒక 2 సంవత్సరాల నుంచి గట్టిగా అన్నా క్యాంటీన్లు ఇవన్నీ అని చెప్పి పార్టీకి ఆయన kesineni nani గారికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన పార్టీ సింబల్ మీద అయితే జయించాము కానీ వ్యక్తిగతంగా అయితే చరిష్మా అయితే kesineni nani గారికే ఉంటుంది.
ఓకే.
Vijayawada సిటీలో కానీ ఏదైనా కానీ వ్యక్తిగతంగా సోషల్ వర్కింగ్ ఏదైనా కానీ ఆయనకే బాగుంటుంది.
ఓకే.
ఎందుకు చిన్ని గారు ఇంతకుముందు ఎక్కడుండేవారు? ఇక్కడ ఉండేవారు కాదా? అసలు ఈ 2 ఇయర్స్‌లోనే ఇప్పుడు రావటానికి కారణం ఏంటంటారు?
చిన్ని గారు ఏంటంటే kesineni chinni గారు హైదరాబాద్లో ఉండి ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఆయన అక్కడ చేసుకొని వాళ్ళ అన్నదమ్ములకి విభేదాల వేరంగా తెలుగుదేశం పార్టీ ఆయనకి ఆపోజిట్గా కొంతమంది తీసుకురావడం జరిగిందనేది మాకు తెలిసిన వ్యక్తి, అంటే నోటల్గా ప్రజలకు మాకు తెలిసిన విషయం అది. తీసుకొచ్చేప్పుడు ఆయన మీద ఏంటంటే పార్టీకి క్యాడర్ కానీ ఏదైనా కానీ kesineni nani గారికి యాంటీగా తన కూతురు మేయర్ సీటు కోసం ఆ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ఏదైనా కానీ అక్కడ విభేదాల నుంచి ఆయన్ని పక్కన పెట్టడం కానీ ఏదైనా జరిగిందనేది ప్రజలు కానీ మాకు కానీ అదే టాక్ మాట.
ఓకే.
దాని నుంచి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఆయన టికెట్ ఇవ్వకపోవడంతో మనస్తాపంతో చెంది ఆయన మరి వైఎస్ఆర్ పార్టీకి కూడా ఈరోజు చేరడం జరిగింది. ఆయన ఏదైనా కానీ పార్లమెంట్ పరిధిలో మాత్రం కేశినేని నానికి గట్టి పట్టుంది.
ఓకే. కానీ సొంత అన్నదమ్ములే అలా కొట్లాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సొంత అన్నదమ్ములే కానీ మరి నాకు తెలిసిన రాజకీయాల పరంగా అయితే అన్నదమ్ములు ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా గెలవచ్చు అనేది అనుకోవచ్చు. ప్రజల్లో ఎవరైనా సరే మనం ఉండొచ్చు అని ఒక్కళ్ళు అనుకోవచ్చు. ఏ విధమైనా సరే పబ్లిక్ టాక్ అయితే ఏమైందంటే పార్టీ ఇది ఉంది ఇది ఉంది కాబట్టి ఇద్దరిలో ఎవరు గెలిచినా వాళ్ళకి ఒకటే ఏమైనా అనుకోవచ్చేమో కానీ ఎవరు గెలిచినా వాళ్ళ కుటుంబమే కాబట్టి వాళ్ళ అయినా వెళ్ళొచ్చేమో కానీ ఆర్థిక బలవంతులు ఇద్దరు కాడ ఎవరు ఏమనేది ప్రజారాధన అనేది ఉంది. పార్టీల పరంగా చూసుకుంటే పేదరికంగా అయితే జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఉంది కాబట్టి రూరల్లో ఏదైనా కానీ పేదవాడు బాగా చితికిపోయిన వాడిని ఈరోజు బాగా ఆర్థికంగా ఆదుకొని చిరు వ్యాపారస్తులు కానీ ఏదైనా కానీ ఈరోజు ఒక 10,000 ఖర్చు పెట్టి వ్యాపారం చేసుకొని తన వంతు తను బతకడానికి జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సాయం చేశాడు కాబట్టి ఆయనకి మద్దతు ఉంది. వ్యాపారస్తులు అనేక రంగాలు కానీ కంపెనీలు కానీ ఏదైనా కానీ వాళ్ళ లాభాల కోసం అయితే Chandrababu నాయుడు గారిని ఓటేయడానికి వస్తారు. ఈ రాష్ట్రం మొత్తం కూడా ఏంటంటే పేదరికాన్ని నిర్మూలన చేసి ధనికుని చేయాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి కాన్స్ ఉంది కాబట్టి అధికారం కోసం ఎంపర్లాడుతున్నట్టు ఏమీ లేదు. అధికారం ఉన్నా లేకపోయినా వాని వేల కోట్లతో ఎలా అయినా బతకవచ్చు. ఒక పేదవాడిని బతికించాలి, వాడిని ధనికుని చేయాలి, వాడి కష్టాన్ని ఎవరికి కూడా బానిస చేయకూడదు అనేది లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి ఈ రకాలుగా ముందుకు సాగించిన వ్యక్తి కాబట్టి అంటే ప్రజలు కానీ ఏదైనా కానీ నేను ఆయన ఇచ్చిన టీవీలో కానీ ఏదైనా కానీ చెప్పడం జరిగింది కాబట్టి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన టైంలో ఏంటంటే ఆయన పేదవాడు కానీ హాస్పిటల్లో వెళ్తే ఆర్థికంగా ఎవడు కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక 5,000 పెట్టి ట్రీట్మెంట్ చేయించుకునే విధానం లేదు కాబట్టి ఆయన ఏదైతే చెప్పాడో ఆయన బాటలో ఆయన తన కొడుకు కూడా ఈరోజు నడిచి పేదవాడికి అండగా ఉన్నాడు అనేది మా ఆలోచన.
సరే, ఇప్పుడు Vijayawada ఈస్ట్ నుంచి ఆల్రెడీ ఇంతకుముందు గెలిచి 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామ్మోహన్ గారు అటు పక్కన నిలుచుంటున్నారు. ఇటు పక్క దేవినేని అవినాష్ గారు ఉంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
గద్దె రామ్మోహన్ రావు అనేది 10 ఏళ్ళు తూర్పు నియోజకవర్గంలో నిలబడితే కరెక్టే కానీ సోమిడి అనేది వేసుకొని ప్రజల్ని చేస్తున్నాడు తప్ప ఆయన ప్రజాపాలనకి దూరంగా ఉండి ఈ 10 ఏళ్ళలో కూడా ఆయన నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి అయితే ఏమీ కనబడట్లేదు. గత 5 ఏళ్ళ ప్రభుత్వంలో ఉన్నా కూడా బాగా చితికిపోయిన కుటుంబాలకు కానీ ఏదైనా అండగా ఉండాలంటే ఈ కృష్ణలంక ప్రాంతంలో రిటర్నింగ్ వాళ్ళు వస్తూ ఉంటుంది. అది కాంగ్రెస్ గవర్నమెంట్లో అది శంకుస్థాపన చేయడానికి ఆ రోజు యలమంచిలి రవి గారు మొదలుపెట్టిన దాన్ని మన తెలుగుదేశం గవర్నమెంట్లో కడతా అన్నారు అనేది సగం వరకు వచ్చి కొట్టి ఆపేశారు. దానివల్ల అక్కడున్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డం కానీ ఏదైనా కానీ వరద వస్తే కొట్టుకుపోయి, ఎందుకంటే అది గత 30-40 ఏళ్ళ నుంచి బాధలు పడుతున్న అదంతా చరిత్ర. అంటే కాలువ కానీ కృష్ణానది ఉప్పొంగితే మాత్రం అక్కడున్న వాడ వీడ మొత్తం మునిగిపోయి బయటికి వెళ్ళి ఒక నెల రోజులైనా బతకలేని స్థితిలో ఉండేదాన్ని ఈరోజు ఆ రిటర్నింగ్ వాళ్ళు కట్టడం అనేది ఈ జగన్మోహన్ ప్రభుత్వం కానీ ఇక్కడికి వచ్చిన కొత్తగా వచ్చిన దేవినేని అవినాష్ గారు ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్నా కానీ ఆ రిటర్నింగ్ వాళ్ళు కట్టడం వల్ల మేము ఉన్న కట్ట కింద ప్రాంతంలో ప్రజలందరం కూడా చాలా ఆనందంతో మేము ఉండడం జరుగుతుంది. అయితే ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళకుండా మా పిల్లలు కానీ మేము కానీ ఎక్కడైనా పని చేసి కళ్ళు మూసుకొని కాపురం చేసి నిద్రపోయి తెల్లారు లేగడానికి భయం లేకుండా ఈరోజు ఆ గట్ట కట్టడం వల్ల మాకు ధైర్యం వచ్చింది. ఇంతవరకు ఏ రాత్రి ఎప్పుడు కాలవ పొంగి కృష్ణానది వస్తే మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలో పనుకోవాలో లేదో అనేది మాకు భయభ్రాంతులతో ఉన్నాం. ఈరోజు ఆ కట్ట మొత్తం కట్టడం వల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఇక్కడున్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారు కానీ ఈ 40 ఏళ్ళ చరిత్రని ఆయన తిరగరాశాడు కాబట్టి ప్రజలు కూడా ఇక్కడున్న సోముడు, ఎందుకంటే తన తండ్రి దేవినేని రాజశేఖర్ గారు ఆయన బ్రాండ్ని కూడా తుడిచిపెట్టేసి సొంతగా ఆయన ఇమేజ్ని నిత్యం పొద్దున్న లేస్తే ప్రజల మధ్యన రాత్రి 11 పనుకునేటప్పుడు కూడా ఇంటికి వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి 10 సార్లు తిరిగి ఈరోజు ఏ సమస్య వచ్చినా స్పాట్లో పరిశీలిస్తున్నాడంటే ఆయన గొప్పతనం కానీ ఆయన ఇమేజ్ని కానీ కింద పెట్టి ప్రజల కోసం నేను ఉన్నాను, మీకు అండగా నిలుస్తానని చెప్పి ఈరోజు భరోసా ఇవ్వడం జరుగుతుంది కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఈ 10 ఏళ్ళలో గద్దె రామ్మోహన్ రావు గారు అయితే చేసింది ఏమీ లేదు, ప్రజల్ని అందుబాటులో ఉండాలి తప్ప. ఆయన నియోజకవర్గంలో ఆఫీస్ కలవాలంటేనే 12 కిలోమీటర్లు వెళ్ళాలి ప్రాంతానికి. ఒక అర్జీ పెట్టుకోవాలన్నా సరే 12 కిలోమీటర్లకి వెళ్ళి పెట్టుకోవాలి. ఆయన నియోజకవర్గాల ఆఫీస్లో కూడా అందుబాటులో ఉండే టైం కూడా దొరకదు మనకి. అక్కడున్న పిఏలు కానీ కలవాలన్నా సరే చాలా టైం పట్టిద్ది. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈరోజు దేవినేని అవినాష్ గారు ఈరోజు డైరెక్ట్గా ఆయన మనుషులు కానీ ఆయన కానీ పనుకున్నాడంటే అక్కడే స్పాట్లో పనిచేయడం కానీ ఆయన స్వయంతంగా ఇంటికి వచ్చి ఆయన పనిచేసేస్తున్నాడు. ఈరోజు ప్రజలు ఏమనుకున్నారంటే పార్టీలకు అతీతంగా ఉన్నా కానీ ప్రజాసేవకు దగ్గరగా ఉండి మా అవసరాలు తీర్చే వ్యక్తికే ఈరోజు మేము ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలు తెలుస్తున్నారు. అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు దేవినేని అవినాష్ గారే.
ఓకే.
చాలా ఈసారి టఫ్గా ఉండడం కరెక్ట్. ఆయన ఏదైనా సరే ఈరోజు గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. గెలిచేది కూడా ఆయన అనేది మా ప్రజా పార్టీలకు అతీతంగా మేము చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఏంటి నియోజకవర్గంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే ఆదరిస్తున్నారో రాష్ట్రం మొత్తం ఈ నియోజకవర్గంలో దేవినేని అవినాష్ గారిని కూడా అలా ఆదరించడానికి ప్రజలు ఇక్కడ అంతా సిద్ధంగా ఉన్నారు.
ఎందుకంటే ప్రజలు ఏదైతే విద్య కావాలనుకున్నారో ఆ విద్యని ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నారో, నియోజకవర్గంలో ఉన్న స్కూళ్ళు కానీ వాడా వీడ ఏదైనా కానీ ఈయన వచ్చిన ఈ 4.5 ఏళ్ళలో కూడా అంత డెవలప్. ఈరోజు ప్రచారాలు చేస్తున్నారు. 1000 అంటే మొన్న చిన్న మీటింగ్ జరిగితే 1000 కోట్లతో మేము డెవలప్ చేసామని చెప్తే బ్యానర్లో వేసి తిప్పుతుంటే మేము చదివాం. చదివి ఎక్కడెక్కడ ఏంటి చేశారని చూస్తే కళ్ళకు కట్టినట్టు ఈరోజు డెవలప్ కనబడుతుంది. అంతకుముందు 5 ఏళ్ల ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు చేసిన వాళ్ళు అనేది ఈరోజు వాళ్ళు శబదాలు ఇచ్చినప్పుడు వాస్తవంగా తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది ఈ 900 కోట్లు మేము చేసామని పాంప్లెట్లు బ్యానర్లు కడుతున్నప్పుడు మేము ఇది చేసామని చెప్పడానికి అవకాశం వీళ్ళకి ఉండాలి కదా. ఈరోజు పబ్లిక్గా వీళ్ళు బ్యానర్ వేసి ఇలా మేము డెవలప్ చేస్తాం. 650 కోట్లు పెట్టి రిటర్నింగ్ వాళ్ళు కానీ, ఇంకా మన రోడ్లు కానీ, భవనాలు కానీ, అనేక స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ ఈరోజు మనం ప్రత్యేకంగా నియోజకవర్గంలో డివిజన్ వారిగా మనం చూసుకుంటే హాస్పిటల్ డివిజన్లో ఒక పల్లెటూరులో ఒక హాస్పిటల్ మండలంలో ఉండేది. అలాంటి వ్యవస్థని ఈరోజు వాలంటరీ వ్యవస్థని తీసుకొచ్చాడు. ఈరోజు ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క హాస్పిటల్. మనం హాస్పిటల్ ఏదైనా జరిగిందంటే అర్ధరాత్రి గవర్నమెంట్ హాస్పిటల్కి ఏమో 108 వస్తే కానీ, అలాంటిది ఈరోజు డివిజన్లోనే ఒక డాక్టర్ని పెట్టి ఒక నర్సుని పెట్టి ఈరోజు మంచిత్వమైన హాస్పిటల్ కట్టడం కానీ అనేక భాగాలుగా కానీ ఏదైనా కానీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం పరంగా డెవలప్ చేస్తుందో దాన్ని నియోజకవర్గంగా ఏదైతే ఇన్ఛార్జ్గా అవినాష్ గారు ఏదైనా దాన్ని ఫాలోఅప్ చేస్తున్నారో ఏదైనా రానున్న రోజుల్లో మాత్రం అవినాష్ గారిని గెలవించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మా మద్దతు కూడా ఏ నాయకుడైతే మంచి చేయగలడని ఉన్నదో దాని మీద మేము కూడా మంచిగా నిలబడే నాయకుడికి మద్దతు ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
గారు ఎలా ఉంటుంది ఈసారి Vijayawada పార్లమెంట్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? అన్నదమ్ముల మధ్య పోటీ ఉంది, kesineni nani గారు, చిన్ని గారు, ఎలా ఉంటుంది?
నేనైతే నాన్నగారికి వెళ్తాను అనుకుంటున్నాను మేడం.
ఎందుకు చిన్ని గారు కాదు?
ఎందుకంటే నాన్నగారు ఎప్పటి నుంచో మాకు బాగా పరిచయం కాబట్టి ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు.
ఆహా.
సో ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు కాబట్టి ఈసారి ఆయనే గెలుస్తారు అనుకుంటున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు పార్టీ మారారు కదా నానిగారు.
అంటే ఆయన తీశారు కాబట్టి ఆయన అన్యాయం జరిగింది, ఆయన బయటికి వెళ్ళిపోయారు.
ఓకే.
ఇక ఆయన ఇష్టం మరి.
చిన్ని గారి గురించి చెప్పండి.
మనకు అంతగా తెలియదు మేడం, మనకి తప్పు
చిన్ని గారి గురించి ఏం తెలీదు అసలు తెలీదా ఆ వ్యక్తి?
తెలియదు మేడం, నాకు తెలియదు మరి మిగతా వస్తే కానీ చిన్ని గారితో మనకు పరిచయం లేదు.
ఓకే. ఆహా.
నాన్నగారు అంటే మరి బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను.
2 years నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఆయన ఎంపీగా పోటీ చేస్తారనే మాట వినిపిస్తుంది, మీకు అసలు ఎప్పుడు వినలేదా?
ఈ మధ్య మేడం నాని చిన్ని గారు బయటకు వచ్చింది.
ఓకే.
అంతకుముందు నాన్నగారు ఉన్నారు, ఈ మధ్య చిన్ని గారు బయటకు వచ్చారు.
నానిగారు బాగా చేశారా?
నాన్నగారు బాగా, నాన్నగారు ఫస్ట్ టీడీపీలో ఉన్నారు కానీ తెలుసు మేడం మాకు బాగా.
Thank you. Okay. ఆయన సో పార్టీలకు సంబంధం లేదు, ఆయన ఎక్కడున్నా గెలుస్తారంటారా?
చిన్ని గారికి మొన్న ఈ మధ్య బయటకు వచ్చింది, మరి ఆయన ఎలా చేస్తే తెలియాలి. మొన్నే మన జనాలు బట్టి చెప్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
సాయిబాబు, పంతాల సాయిబాబు.
సాయిబాబు. సాయిబాబు గారు, ఎలా ఉంటుంది ఈసారి Vijayawada పార్లమెంట్ పరిధిలో సొంత అన్నదమ్ములే ఫైటింగ్ దిగుతున్నారు, నానిగారు చిన్ని గారు, ఎలా ఉంటుంది అంటున్నారు?
అదే. అంటే రాజకీయ యుద్ధంలో రక్త సంబంధాలతో పని లేదు. ప్రజాసేవ ఎవరికి చేస్తే వాళ్ళే ప్రజలు మద్దతు తెలిపి వాళ్ళ నాయకులుగా ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది kesineni nani గారు అనేది ఏంటంటే నాకు తెలిసి 2009 నుంచి రాజకీయ ప్రవేశం చేశారు. ప్రజారాజ్యం తర్వాత నుంచి బయటకు వచ్చారు. టీడీపీలో జాయిన్ అయ్యాక ఆయన Tdp ముద్ర, Chandrababu నాయుడు ముద్ర కంటే కూడా ఆయన ఓన్గా అంటే నేను ఈ పార్లమెంట్ పరిధిలో నేనేం చేయగలను అనే దాని మీద చూసుకున్నారు. అలాగే ఆ పైన కూడా ఆ మినిస్టర్లతో కానివ్వండి, వాళ్ళ పార్టీకి సంబంధం అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళతో కూడా మంచి సాన్నిధ్యం పెంచుకున్నారు. ఇక్కడ Vijayawada కి ఎప్పటి నుంచో ఉంది ఫ్లైఓవర్ సమస్య, కనకదుర్గ ఫ్లైఓవర్, ఇక్కడ రామవరప్పాడు దగ్గర ఫ్లైఓవర్, ఇవన్నీ కూడా kesineni nani గారే చేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈయనకి బలం టాటా ట్రస్ట్. దాని ద్వారా ఏంటంటే కొన్ని పల్లెటూరులో వాటర్ సదుపాయం కానివ్వండి, సిసి రోడ్లు కానివ్వండి, ఇంకోటి కానీ స్వచ్ఛందంగా ట్రస్ట్ ద్వారా, రాజకీయంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్స్ కాకుండా ట్రస్ట్ ద్వారా చాలా చేశారు. అలాగే హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఆ ట్రస్ట్ ద్వారా చాలా చేశారు. వాళ్ళ పాప శ్వేత గారు ఆ ట్రస్ట్కి సంబంధించి కృష్ణా జిల్లాకే కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లాకి కానివ్వండి, ఆమె చైర్మన్గా ఉండటం దానివల్ల కూడా చాలామందికి హెల్ప్ఫుల్ అయ్యారు. వాళ్ళ మొన్న జగన్మోహన్ రెడ్డి గారి వేవ్లో కూడా వచ్చిన మూడిట్లో, Tdp కి వచ్చిన మూడిట్లో కూడా వన్ ఆఫ్ the ఎంపీగా kesineni nani గారు గెలిచారు. అంటే ప్రజల మద్దతు, పార్టీ సింబల్ కంటే కూడా, Chandrababu నాయుడు సింబల్ కంటే కూడా నాని గారు సొంతంగా ఆయన ఒక క్రెడిబిలిటీని సంపాదించుకున్నారు. వాళ్ళ Ysrcp లో ఉన్నారంటే ఇంకా బలం ఇంకా ఆయనకి చేకూరుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజా ఇది మీదే ఉంటారు కాబట్టి మొన్న చెప్పారు జాయిన్ అయ్యే రోజు, ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే పైనుంచి ఏం తెప్పించాలి ఏం చేయాలనేది నేను చూసుకుంటానని చెప్పేసి నాని గారు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇప్పుడు జరిగే ఎలక్షన్లో కంపల్సరీ ఎంపీగా.
కానీ వాళ్ళ తమ్ముడు అంటే చిన్ని గారు వచ్చేసి 3 లక్షల మెజారిటీతో నేను ఈసారి గెలవబోతున్నాను నాని పైన అనేసి అని అంటున్నారు. చిన్ని గారికి అసలు ఛాన్స్ ఉండదంటారా ఏమాత్రం కూడా?
అంటే ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ వచ్చేసి ఏంటంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటాయి. ఒక క్యాస్ట్ ఓటింగ్ వచ్చి ఒక సింబల్కే కంపల్సరీ పడుతుంది. ఆ పడే ఓటింగ్లో చిన్ని గారికి పడిద్దేమో తప్పితే ప్రజాదరణతో కానీ లేకపోతే ఒక ఓటు వేయాలంటే ఆలోచించే నోటల్ పర్సన్స్, ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎవరైనా వేయాలంటే మటుకి నాని గారికి మద్దతు తెలుపుతారు.
చిన్ని గారు అంటే తెలీదా ఇంతకుముందు? అంటే 2 ఇయర్స్ నుంచే ఉన్నారు ఇక్కడ, వస్తున్నారు అంటున్నారు, అంతకుముందు తెలీదా?
అంటే ఒకటి ఏంటంటే ఆయన వ్యాపారవేత్త అండి. ఫస్ట్ డబ్బు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మనం సపోర్ట్ చేసి ఏదో డబ్బుతో మనం కార్యక్రమాలు చేసి జనంలోకి వెళ్ళాలని ఆయన అనుకుంటున్నారు. కానీ ఆయన ఒక డబ్బు మనిషి అంటే డబ్బు ఖర్చు పెట్టే పార్టీ ఖర్చు పెట్టే మనిషిగా చూస్తున్నారు. కానీ ఒక రాజకీయ నాయకుడిగా కానీ ప్రజానాయకుడి కింద మట్టి అయితే ఈ కృష్ణా జిల్లా ప్రజలైతే యాక్సెప్ట్ చేయట్లేదు.
సో నానిగారే గెలుస్తారంటారు.
100% నాని గారే గెలుస్తారండి.
సరే, మరి ఈస్ట్లో ఎలా ఉంటుంది? ఒక పక్క ఇంతకుముందు 2 సార్లు గెలిచినటువంటి Tdp అభ్యర్థి రామ్మోహన్ గారు ఉన్నారు, ఇటు పక్క అవినాష్ గారు ఉన్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఫైట్?
అది మీకు చెప్పా కదా, ఇక్కడ ఈస్ట్లో కూడా ఏంటంటే ఇది ఇంతకుముందు క్యాస్ట్ ఈక్వేషన్స్ మీద గద్దె రామ్మోహన్ రావు గారు 2 సార్లు కూడా ఎమ్మెల్యేగా అయ్యారు. అయిన తర్వాత ఆయన ఈస్ట్ నియోజకవర్గం, తూర్పు నియోజకవర్గానికి ఏం చేసింది లేదండి. ఒక సీనియర్ నాయకుడిగా చెప్పుకుంటుంది తప్పితే అంటే Tdp పార్టీ బలోపేతానికి ఏమైనా చేసేయడం కానీ ప్రజల ఆదరణ పొందే విధంగా అయితే ఆయన ఏం చేయలేదు. ఇది అవినాష్ గారు ఎప్పుడైతే ఈ తూర్పు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు నుంచి కూడా నిత్యం ప్రజల్లో ఉంటున్నారు.
నిరంతరం కూడా ఆయనకి ఎటువంటి వ్యాపారాలు కానీ ఆదాయం సంపాదించి వచ్చే ఇదైతే లేదు. కానీ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. అలాగే ఎప్పటి నుంచో 35 సంవత్సరాల నుంచి ఉన్న సమస్య రిటైనింగ్ వాళ్ళ సమస్యని దాదాపుగా అంటే అది ఓటు బ్యాంకింగ్ కింద చూడాల. అంతకుముందు Tdp ప్రభుత్వం కానివ్వండి, అంతకుముందు నాయకులు కానివ్వండి, ఓటు బ్యాంకింగ్ కింద చూసేవాళ్ళు. అవినాష్ గారు అది అలా చూడలేదు. రిటైనింగ్ వాళ్ళ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దృష్టిలో పెట్టారు, దాన్ని చేపించారు. ఇవాళ అక్కడ 30,000 మంది, ఇది కరకట్ట వాసులు 35,000 మందికి ఒక అండగా నిలబడ్డారు. ప్లస్ ఎక్కడైనా రోడ్లు కానివ్వండి, డ్రైన్లకు సంబంధించి కానివ్వండి, కొండ ప్రాంతంలో మెట్లు వేయించడం కానివ్వండి, వాటర్ పైప్ లైన్లు కానివ్వండి, ఏదైనా కానీ ఈ 4 ఏళ్ళలో ఆయన ఒక 650 కోట్లతో చేసి చూపించారు. ప్రతి డివిజన్లో కూడా ఒక మార్కు కనబడుతుంది, పలానా దేవినేని అవినాష్ గారు ఇది చేశారని ఒక మార్కు కనబడుతుంది. అది గద్దె గారు కనీసం చూపించుకోలేరు. ఇవాళ ఆయన బహిరంగంగా ఏదైనా వచ్చినా కానీ ప్రజలే చెప్తారు మీరేం చేశారు అనేది. ఆయన ఇప్పుడు గుమ్మ ముందుకెళ్ళి ఈ 6 పథకాలకు సంబంధించి ఏదో కరపత్రం ఇస్తుంటే ప్రజలు నిలబెట్టి అడుగుతున్నారు, మీరు 2 సార్లు గెలిపించాం ఏం చేశారని. అదే వాళ్ళు అవినాష్ గారు వస్తే నీరాజనాలు పలుకుతున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
అజయ్ అండి, మూటేపల్లి అజయ్.
అజయ్ గారు, ఎలా ఉంటుంది సార్ Vijayawada పార్లమెంట్? సొంత అన్నా తమ్ముళ్లే పోటీకి దిగుతున్నారు. చిన్ని గారేమో నేను 3 లక్షల మెజారిటీతో నానిపై గారిని గెలుస్తాను అని అంటున్నారు. ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అదే మెజార్టీతో kesineni nani గారు గెలుస్తారండి. ఏంటంటే మన Jagan గారు అంత కొనసాగినా kesineni nani గారు గెలిచారు 19లో. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మంచి పార్టీకి వచ్చారు. ఆయనకి మోసం జరిగింది. ఆ పార్టీలో ఆయన 10 ఏళ్ళు ఆయన కష్టపడినా ఆయనకి విలువ లేదని. kesineni nani గారికి మంచి పేరు ఉందండి. kesineni nani గారు గెలుస్తారు Vijayawada పార్లమెంట్లో. ఆయన అనుకున్న 3 లక్షల మెజార్టీ ఆయనే గెలుస్తారు. అది Jagan గారి దయ. అది Jagan గారి దాంతో ఆయన kesineni nani గారు మంచితనం వల్ల మళ్ళీ kesineni nani గారు గెలుస్తారండి.
ఎందుకు సార్ చిన్ని గారు ఎందుకు గెలవరు? అసలు ఎవరు తెలుసా ఆయన జనాల్లో చిన్ని గారు అంటే ఎవరనేది తెలుసా?
kesineni nani గారు తమ్ముడుగానే తెలుసు కానీ చిన్ని అంటే ప్రత్యేకంగా ఎవరు తెలియదండి. kesineni nani గారు అంటే Vijayawada కాదండి, నియోజకవర్గం 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఆయన పేరు బాగా వినపడుతుందండి. ఆయన మంచి వ్యక్తి. నాని గారు కంపల్సరీ గెలుస్తారండి.
చిన్ని గారి గురించి ఒక రెండు మాటలు.
ఏమన్నా పడితే తెలుగుదేశం ఆయన ఓటు బ్యాంక్ ఏం పడచ్చు కానీ తెలుగుదేశమే అసలు Chandrababu నాయుడు గారు ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకా చిన్ని గారు ఏముందండి, ఆ పార్టీయే క్లోజ్ అయిపోతుంది ఆంధ్రాలో. Jagan గారి దెబ్బకి తెలుగుదేశం పార్టీ అనేది క్లోజ్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇంకా చిన్ని గారు, బుజ్జి గారు ఎవరు ఉండరు, అంతా Jagan గారు వే కొనసాగుద్ది. అది కూడా ఎందుకంటే మాకు Jagan గారు చేసిన మంచి పనులండి. Vijayawada కానీ ఆంధ్రప్రదేశ్లో పోల్చుకుంటే మా Vijayawada కూడా ఆయన మంచి పనులు చేశారు. ఒక పేదవాళ్ళు స్కూల్కి వెళ్తున్నారంటే Jagan గారు ఇచ్చిన పథకాలేనండి. ఆయన వల్ల నాని గారు అనేవారు ఆయన గెలుస్తారు. ఓకే, మాకు ఎప్పటి నుంచో కృష్ణలంక ప్రాంతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయండి. గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చినాయి. ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడికి వెళ్ళాల్సి వచ్చేది. ఒక కుక్క చిన్నపిల్లలైనా కరిచిన వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఈఎస్సీ హాస్పిటల్ ఇక్కడ 10 కిలోమీటర్లు అలాంటి తీసుకొచ్చి మా డౌన్లోనే పెట్టారు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. చిన్న సైజు ఎక్స్రే కానించి స్కానింగ్ వరకు ఇక్కడ జరుగుతున్నాయి. అలాంటి వ్యక్తిగా మాకు వైఎస్ఆర్ పార్టీ, అలాగే kesineni nani గారు, మా ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ గారు, ఇలాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉండగా మాకు వేరే వాళ్ళు అవసరం లేదు, వేరే పార్టీ అవసరం లేదు.
ఓకే.
ఎన్ని పొత్తులు వచ్చినా సరే ఇక్కడ Jagan గారే ఆంధ్రప్రదేశ్ సీఎం. అయినా బలమైన నాయకుడు కాబట్టి శత్రువులు మొత్తం ఏకమవుతున్నారు. ఒక రాజు బలవంతుడు అయినప్పుడు ఏమవుద్దండి, శత్రువులు మొత్తం ఏకమవుతారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మా డైరింగ్ డాషింగ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన బలవంతుడు. బలవంతుడు జిమ్కి వెళ్ళి బలవంతుడు కాదండి, పేద ప్రజలకు మంచి చేశారు కాబట్టి, ఆయన ప్రజల గుండెల్లో ఉన్నారు కాబట్టి ఆయన బలవంతుడు. అది మేము నమ్ముకుంటున్నాం.
ఓకే.
మాకు మంచి జరిగింది. వేగంగా మేము కాపులం క్యాస్ట్. ఎందుకంటే కాపు అని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే అండి, మనకి ఇంత చదువుకుంటున్నారు, ఇంత జనరేషన్ కులం పేరు చెప్పుకోవాల్సిన పరిస్థితి కొంతమంది నాయకుల వల్ల. ఒక వర్గం అంతా ఒకవైపు ఉందన్నంత భ్రమలోకి తీసుకెళ్తున్నారు. మేము కాపులం అయినా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మేము ఉంటాం, ఆయన గెలిపించుకుంటాం. Vijayawada ఏ కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం Jagan వైపే ఉంటుంది కాపు సమాజ వర్గం కూడా. ఈ కాపు అనేది చెప్పుకోకపడుతుంది, కులాలు ఇంకా చెప్పుకోవాలి పరిస్థితి కలిగిస్తున్నారు కొంతమంది నాయకులు. వాళ్ళ వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తుంది. కులం లేదు, మతం లేదు, ఏమీ లేదండి. అందరూ Jagan గారి వైపే ఉన్నారు, నాని గారి వైపే ఉంటారు.
ఇక్కడ అవినాష్ గారే గెలుస్తారా?
ఇక్కడ కంపల్సరీ అవినాష్ గారే అండి. 10 ఏళ్ళ నుంచి ఆయన ఏదో అదే చేస్తున్నారు అనుకున్నారు, జనాలు భ్రమలు పెంచారు ఆయన. ఆ భ్రమ అంతా దేవినేని అవినాష్ గారు పటాపంచలు చేశారు. కానీ 20,000 మెజారిటీ అవినాష్ గారు గెలుస్తారు ఇక్కడ.
ఓకే.
ఓకే, అది కన్ఫర్మ్ విజయం దేవినేని అవినాష్ గారిది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. గౌస్, మహమ్మద్ గౌస్.
గౌస్. ఓకే. గౌస్ గారు, ఎలా ఉంటుంది ఈసారి మీ పార్లమెంట్ పరిధిలో నాని గారు, చిన్ని గారు సొంతం అన్నదమ్ములే కొట్టుకుంటున్నారు. నేను గెలుస్తానంటే నేను గెలుస్తానంటున్నారు. ఎలా ఉంటుంది?
సొంత అన్న తమ్ముళ్ళు అంటే కొట్టుకుంటానంటే జనాలకి చూపెడతానికి కొట్టుకుంటారు. అందరు లోపల అందరూ ఒక మనసత్వం ఒకటే అన్న తమ్ముళ్ళది.
ఓకే. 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 అంటే
ఎవరు గెలిచినా పర్లేదు అనుకుంటారండి.
అంతే.
బయట జనాలకి ఏంటి, జనాలు ఏముంది, జనాలు ప్రతి ఒక్కటి కనపడుతున్నారు వాళ్ళకి. అన్న తమ్ముళ్ళు అందరూ ఒకళ్ళే.
ఓకే. అంటే చిన్ని గారు ఈసారి భారీ మెజారిటీతో అన్న పైన గెలుస్తాను అంటున్నారు కదా, గెలుస్తారంటారా?
గెలవటం అంటే వాళ్ళ చేతుల్లో ఏం లేదు కంటే జనాల చేతుల్లో. లోపల ఓటర్ వెళ్ళంగానే ఓటు దేనికి వేస్తాడో తెలియదు. నేను వెళ్ళేటప్పుడు కాంగ్రెస్కి వేస్తానని వెళ్తాను, లోపలికి వెళ్ళి Tdp కి వేస్తా. అలాగ మనసత్వం మనకి తెలియదుగా జనాలది. లోపల కౌంటర్లోకి వెళ్ళిపోయాక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గుద్దుతారు, వచ్చేస్తారు. బయట మాత్రం తెలియదు ఓటు వేసిద్ది.
ఓకే. ఇక మీ ఎమ్మెల్యే గురించి మాట్లాడదాం. గద్దె రామ్మోహన్ గారు ప్రెజెంట్.
గద్దె రామ్మోహన్ రావు గారు ఏముంది, ఇప్పుడు దాకా బాగానే చేసుకుని వస్తున్నాడు అతను సీనియర్గా. అతను ఒకళ్ళ గురించి అతను పట్టించుకోడు, అతని పని ఏదో అతను చేసుకుంటే పోతాడు.
Okay.
గద్దె రామ్మోహన్ రావు గారు అతని పరిస్థితి నేను ఇప్పుడేంటి, అతను గన్నవరంలో ఇండిపెండెంట్ గెలిచిన కాడి నుంచి అతని పక్కన నేను పని కూడా చేసి ఉన్నా.
Okay.
ఎంపీగా చేసినప్పుడు అతను వెనకాలే తిరిగి ఉన్నా Tdp లో. కాకపోతే అతని మనసత్వం వేరు. గద్దె రామ్మోహన్ రావు గారిని ఎవరు వెళ్ళినా పార్టీ గురించి కాదు, మామూలుగా ఎవరు వెళ్ళినా పబ్లిక్ పని చేసి పెడతాడు అతను, చేయకుండా ఖాళీ చేతులతో పంపించడు.
Okay. Okay. అంటే అవినాష్ గారు ఈసారి యూత్ లీడర్, నేను గెలుస్తాను ఆయన పైన అని అంటున్నారు.
అది గెలుస్తామంటారండి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు నేను నుంచుంటాను, నేను గెలుస్తానంటాను.
ఓకే.
ఏముంది ఇప్పుడు ఇద్దరిలో ఎవరిలో ఒకళ్ళు ఉంటుంది కానీ పోటీ పోటీ అంతేగాని గెలుస్తాను అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. ఇప్పుడు మన చేతిలో ఏమి ఉండదు. ఇప్పుడు ఓటేసి వచ్చి కరెక్ట్గా చెప్తాడండి అతను ఓటేసానని.
అదే అదే.
గద్దె రామ్మోహన్ రావు మంచి లీడర్, అతను సీనియరు మనిషి, చాలా మంచోడు. గద్దె రామ్మోహన్ రావు ఎవరు వెళ్ళినా సమాధానం బాగుంటుంది ఏంటి. అతనికి వాళ్ళ గురించి వీళ్ళ గురించి పట్టించుకోడు అతను. అతని పని అది అతను చేసుకుంటూ పోతాడు.
నమస్తే అండి, మీ పేరు?
ప్రసాద్ రెడ్డి అండి.
ప్రసాద్ గారు. ఎలా ఉంటుంది సార్ ఈసారి పార్లమెంట్ Vijayawada? kesineni nani గారి పైన ఈసారి సొంత తమ్ముడు చిన్నియే నిలుచుంటున్నాను, నేను గెలుస్తాను అంటున్నారు. ఎలా ఉంటుంది?
kesineni nani గారే వస్తారండి.
అవునా? ఓకే. చిన్ని గారికి గెలవరంటారా?
100% నానిగారే గెలుస్తారండి.
ఓకే. ఎందుకు చిన్ని గారు కాదండి?
చిన్ని గారు మరి నిన్న మొన్న వచ్చారు కదండి. నానిగారు ఎప్పటి నుంచో ఉన్నారు కదా పార్లమెంట్ దాంట్లో.
ఓకే. కానీ చిన్ని గారు నేను 3 లక్షల మెజారిటీతో గెలుస్తాను అంటున్నారు.
చూద్దాం అది కూడా. వాళ్ళు ఎవరు వాళ్ళు చెప్పుకుంటారు కదా. మేము kesineni nani వస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే.
వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది, మన ఒపీనియన్ మనది. అది
ఓకే. నానిగారు బాగా చేశారా? ఇప్పుడు లాస్ట్ 2 టర్మ్స్ చేశారు కదా, ఎలా ఉంది?
బాగా చేశారు కాబట్టే కదండి చెప్తుంది, లేకపోతే ఏం చెప్తాం.
ఓకే. మీరు ఈస్టేనా సార్? Vijayawada ఈస్టా?
West
West. Okay. ఎలా ఉంటుంది అక్కడ మీ పరిస్థితి? సార్ వైసీపీ అంటారా, Tdp అంటారా?
అక్కడ ఎప్పుడు వైసీపీ వస్తుందండి, Tdp లేదు అసలు.
ఓకే.
Tdp అనేది రాదు.
ఓకే.
పశ్చిమ నియోజకవర్గం ఎప్పుడు వైసీపీ.